Home chef recipes Telugu లో summer స్పెషల్గా తాటి ముంజలతోటి రెండు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా తాటి ముంజల sharbat తయారు చేసుకోవడానికి ఈ విధంగా తాటి ముంజల్ని లేతగా ఉన్నవిగా చూసి తెచ్చుకోవాలన్నమాట. ఈ తాటి ముంజల్ని ఒకసారి నీళ్ళలో పెట్టి బాగా కడిగి తీసుకున్న తర్వాత చెక్కు మొత్తం తీసేసి మరొకసారి పైన కడిగేసి ఇలా మిక్సీ జార్లో ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల sharbat కోసం తాటి ముంజల్ని ఒక 4-5 వరకు తీసుకోవాలన్నమాట. మీడియం సైజులో ఉంటే కనుక 4-5 సరిపోతాయి. చిన్నవైతే మాత్రం కనీసం అర డజన్ అయినా తీసుకోవాలి. ఇలా ముక్కలు చేసి వేసుకున్న తర్వాత ఇందులో మనం తినే తీపిని బట్టి బెల్లం లేదా మిశ్రీ లేకపోతే బ్రౌన్ షుగర్ అయినా వేసుకోవచ్చు, తాటి బెల్లం వేసుకోవచ్చు. ఇవన్నీ వద్దనుకుంటే హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. లేదా ఏవీ లేకుండా కూడా తీసుకోవచ్చు తీపి తక్కువగా కావాలనుకుంటే. ఇప్పుడు ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2-3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మనకు నచ్చిన స్వీట్ని నచ్చిన తీపికి తగినట్లుగా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ ఫైన్గా పేస్ట్ లాగా పట్టుకోకూడదు, కొంచెం బరకగా ఉండేటట్లుగా పట్టుకుంటే మనం sharbat తాగేటప్పుడు మధ్య మధ్యలో ఈ ముంజలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చిన్న టీ స్పూన్తో వేస్తున్నాను, అందువల్ల 3-4 సార్లు వేసానన్నమాట. ఇలా మనకు రుచికి సరిపడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 కప్పుల వరకు మనం చల్లగా ఉన్న కుండ నీళ్ళైనా వాడుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్ వాటర్ అయినా, లేదా వాటర్ వేసుకుని 2-3 ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ పెట్టకుండా దీన్ని అలాగే స్పూన్ తోటి బాగా కలిపేసుకుని గ్లాసుల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇందులో మనకు కావాలనుకుంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్లాసుల్లో వేసుకుని ఓ 10 నిమిషాలు ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుని పైన వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్రని ఒక చిటికెడు చల్లుకున్నామంటే బాగుంటుంది. నిమ్మరసమైనా లేదా పుచ్చకాయ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు, బత్తాయి రసం కానీ లేకపోతే ఆరెంజ్, పైనాపిల్, ఇలా మన దగ్గర అవైలబుల్ ఉన్న ఫ్రూట్ జ్యూసెస్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఇలాగే కూడా తీసుకోవచ్చు అనమాట. ఏది లేకపోతే ఇలా కూల్ వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ summer లో చాలా రిఫ్రెష్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఎన్నో రకాల minerals కూడా ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం పూట ఎండలో తిరిగి వచ్చినా లేదా ఇంట్లో ఉంటే కూడా వడదెబ్బ తగులుతుంటుంది. అలాంటప్పుడు ఇలా పిల్లలకి చేసిచ్చినా పెద్దవాళ్ళకి చేసిచ్చినా కూడా healthy గా ఉంటారు. ఎక్కువగా దాహం వేస్తుంటుంది కదా, అలాంటి దాహం నుంచి కూడా ఉపశమనం ఉంటుందన్నమాట.
ఇంకా టేస్టీగా కావాలనుకుంటే పైన ఈ విధంగా ఒక్క చిటికెడు మిరియాల పొడిని కూడా చల్లి తీసుకోవచ్చు. ఈ వేసవిలో మనం ఆవకాయ లాంటి పచ్చళ్ళు ఎక్కువగా తింటుంటాం. పిల్లలైతే పచ్చి మామిడికాయ పైన ముక్కల మీద కారం ఉప్పు వేసుకుని తింటుంటారు. అలాంటప్పుడు కూడా వేడి చేస్తుంటుంది. ఆ వేడికి కూడా ఈ sharbat మంచి విరుగుడు అనమాట. ఇప్పుడు మనం రెండో రెసిపీ ఈ తాటి ముంజలతో మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం కూడా ముందుగా ఈ తాటి ముంజల్ని శుభ్రంగా నీళ్ళతో కడిగేసిన తర్వాత ఈ పైనున్న చెక్కు తీసేసి మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా పెద్ద ముక్కలుగా తరిగి మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా స్వీట్ కోసం పంచదార లేదా మిశ్రీతో కానీ లేదా బ్రౌన్ షుగర్, బెల్లం, తాటి బెల్లం లాంటిది వేసుకున్న తర్వాత సరిపడా పాలు వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టి బౌల్లో వేసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ చల్లుకుని అందులో తాటి ముంజలు కొంచెం చిన్నగా కట్ చేసినవి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు రెసిపీలు మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.